First ever factory outlet Mukunda Jewellery, K P H B, Kothapet, Khammam, Somajiguda, Hanamkonda.
నమస్కారం, సుమన్ టీవీకి స్వాగతం. ముందుగా సుమన్ టీవీ ప్రేక్షకులకు శ్రీ విశ్వావసునామ ఉగాది శుభాకాంక్షలు. ఈ విశ్వావసునామ సంవత్సరం ద్వాదశ రాశుల వారికి ఏ రకంగా ఉండబోతుంది, గవ్వ ప్రశ్నను అనుసరించి ఈ ద్వాదశ రాశుల వారికి ఎటువంటి ఫలితాలు ఉండనున్నాయి, ఎలాంటి పరిహారాలను పాటించుకోవాలి, ఈ విషయాలన్నీ కూడా తెలియజేసేందుకు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష పండితులు బ్రహ్మ యోగానంద కృష్ణమాచార్య గారు. గురుగారు నమస్కారం.
జై వీరబ్రహ్మశ్రీ. నమస్కారం.
గురుగారు, ఈ విశ్వావసునామ సంవత్సరం మేషరాశి వారికి ఈ గవ్వ ప్రశ్నను అనుసరించి ఎలా ఉండబోతుంది, ఎటువంటి ఫలితాలు ఉండనున్నాయో తెలియజేస్తారా?
శివాయ బ్రహ్మణే నమ, వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమ. జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. వచ్చినటువంటి ఫలితం రాహు సంబంధమైనటువంటి ఫలితం. శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో మేషరాశి వారికి ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు, రాజ్యపూజ్యం ఐదు, అవమానం ఏడుగా. గోచారవశాత్తు శని భగవానుడి యొక్క సంచార స్థితి ఏలినాటి శని ప్రభావం కూడా ఉండిపోతుంది. కొన్ని మార్లు మనం అనుకుంటాం ఇలాంటి విపత్కరమైనటువంటి స్థితిగతుల్లో ఇబ్బందులు, సమస్యలు, ప్రతిబంధకాలు ఉంటాయి. కానీ మాయాస్వరూపుడైనటువంటి రాహు యొక్క యోగం చేత మేషరాశి వారికి ఆర్థికపరమైనటువంటి అంశాల్లో కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా పురోగవృద్ధి చాలా బాగుంది. సాంఘికంగా మీకు అభివృద్ధి అన్నటువంటిది చాలా ఉన్నతమైనటువంటి విషయాల్లో ఉండబోతుంది. ఎంతో కాలంగా మీరు ఎదురు చూస్తూ ఉన్నటువంటి వైభవం, జీవిత లక్ష్యానికి సంబంధించినటువంటి స్థితిగతులు తప్పకుండా మీకు దగ్గరయ్యేటువంటి అవకాశం ఉంది. మీ కుటుంబానికి సంబంధించిన యజమాని స్థానంలో ఉన్నటువంటి పెద్దలవచ్చు, మీ పూర్వీకులకు సంబంధించినటువంటి ఆశయాల్ని నెరవేర్చేటువంటి అవకాశం ఉంది. కొన్ని పరిస్థితుల నేపథ్యంలో వారసత్వ సంబంధమైనటువంటి స్థిరచరాస్తులు, పెద్దలకు సంబంధించినటువంటి ఆస్తి పంపకాలకు సంబంధించినటువంటి విషయాలు, మరే ఇతర వారసత్వ సంబంధమైనటువంటి పరిస్థితికి సంబంధించినటువంటి ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళకి చాలా అనుకూలవంతమైనటువంటి ఫలితాలు వీరు పొందేటువంటి అవకాశం ఉంది. భార్యాభర్తలకు సంబంధించినటువంటి విషయంలో మాత్రం కొన్ని ముఖ్యమైనటువంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండడం చెప్పదగినటువంటి సూచన. మూడో వ్యక్తి వల్ల లేదా ఒక ముఖ్యమైనటువంటి స్త్రీ లేదా స్నేహితుడి వల్ల భార్యాభర్తలకు సంబంధించినటువంటి బంధంలో అపోహలు, అపార్థాలు, అపనిందలు పెరిగేటువంటి అవకాశం ఉంది. ఎంతో కాలంగా ముఖ్యమైనటువంటి విషయాల్లో నిర్ణయాలు తీసుకోలేక వాయిదా పడుతున్నటువంటి సందిగ్ధకరమైన పరిస్థితి నుండి విరామం, విశ్రాంతి లేకుండా పనిచేసే స్థితికి మేషరాశి జాతకులు ఇప్పుడు వెళ్ళేటువంటి అవకాశం ఉంది. ఆర్థికపరమైనటువంటి అంశాల్లో వచ్చినటువంటి ధనం ఖర్చు అయిపోతూ ఉంటుంది.
అనుకున్నటువంటి సమయానికి వేగవంతంగా పూర్తి చేయటం కొన్ని విషయాల్లో కష్టమైనప్పటికీ కూడా భగవంతుడు మీ పక్కనే ఉన్నట్టుగా, కాలం అనుగ్రహించినట్టుగా కష్టకాలంలో ఒక ముఖ్యమైనటువంటి మిత్రుడి యొక్క సహకారం వల్ల పరిస్థితులన్నీ కూడా సానుకూలవంతమవుతూ ఉంటాయి. రుణ సంబంధమైనటువంటి పరిస్థితులు ఏ ఒక్క వ్యక్తికి రుణగ్రస్తుడిగా ఉండకూడదన్నటువంటి ఆలోచనతో కూడినటువంటి పరిస్థితుల్లో మీరు చేసేటువంటి ప్రయత్నాలు లాభిస్తాయి. పాత రుణాలన్నీ తీర్చగలుగుతారు. కొంతమంది వ్యక్తుల దగ్గర తీసుకున్న రుణాన్ని మొత్తాన్ని కూడా ఇవ్వడానికి బ్యాంకులు లేదా ఆర్థిక వ్యవస్థల నుండి మాత్రమే ఒకే ఒక్క చోటు నుండి పెద్ద మొత్తంలో అప్పు లభించేటువంటి అవకాశం కూడా ఈ రాశి జాతకులకి కనపడుతుంది. కుటుంబపరమైన అంశాలు, సంతానపరమైనటువంటి స్థితిగతులు, పురోగవృద్ధి బాగుండేటువంటి అవకాశం ఉంది. మీ ఆధ్వర్యంలో నడిచేటువంటి సంస్థల పట్ల నిఘాను పెంచేటువంటి ప్రయత్నం చేయండి. ముఖ్యమైనటువంటి డాక్యుమెంట్లు అవ్వచ్చు, సెంటిమెంట్ వస్తువులు అవ్వచ్చు, ఇంటి దొంగల కారణంగా మీ యొక్క ఆధ్వర్యంలో నడిచేటువంటి సంస్థలో ఆర్థిక లాభాలు తక్కువ అయ్యేటువంటి పరిస్థితులు ఉంటాయి. కొంతమంది వ్యక్తులు ఉద్దేశపూర్వకమైనటువంటి చర్యల వల్ల మీ మీద రకరకాలైనటువంటి ప్రచారాలు చేస్తూ మీ ఆదాయానికి గండి కొట్టేటువంటి ప్రయత్నాన్ని తప్పకుండా చేస్తూ ఉంటారు. ఎప్పుడైతే జీవితంలో ఉన్నతమైన స్థితిగతులకు మనం వెడుతూ ఉంటామో, అనుకూలవంతమైనటువంటి ఫలితాలు రావటం ఎప్పుడైతే మొదలవుతాయో ఆ వ్యక్తుల మీద తీవ్రమైనటువంటి నరఘోష, నరదిష్టి, నరపీడలు ఎక్కువ అవుతూ ఉంటాయి. ఎప్పుడైతే జాతకంలో ఏలినాటి శని మొదలవుతూ ఉన్నటువంటి సందర్భం కానీ, అష్టమ శని, అర్ధాష్టమ శని, ఏలినాటి శని, ప్రత్యేకించి శని మహర్దశలు మొదలవుతూ ఉన్నటువంటి సందర్భంలో అందరూ అనుకుంటాం మనకు తీవ్రమైనటువంటి ఇబ్బందులు వస్తాయని. కర్మకారకుడు శని భగవానుడు మీకు మంచి దశలు నడుస్తూ ఉన్నటువంటి సందర్భంలో గతంలో మీరు చేసినటువంటి మంచి పనులని ఇప్పుడు మంచి ఫలితాలుగాను, అప్పుడు మనం చేసిన చెడు కర్మల్ని కష్టాల రూపంలోనూ ఇప్పుడు ఇవ్వబోతుంటాడు శని భగవానుడు. కాబట్టి కేవలం కష్టాల్ని మాత్రమే ఇస్తాడని ఏమాత్రం కూడా మీరు ఆందోళన పెట్టుకోరాదు. ప్రత్యేకించి శని విశేషవంతమైనటువంటి క్రమశిక్షణతో కూడిన జీవన విధానంతో ఉన్నటువంటి వాళ్ళకి కష్టాల్ని తగ్గించేటువంటి ప్రయత్నం చేస్తారు. మద్యపానం, ప్రత్యేకించి ఆల్కహాల్ లాంటివి తీసుకోవటం, ప్రత్యేకించి మాంసాహార సంబంధమైనటువంటి పరిస్థితులు, కోడిగ్రుడ్లు లేదా కోడి మాంసం ఇలాంటి వాటిని అన్నింటినీ కూడా త్యజించి విశేషవంతమైనటువంటి నియమనిష్టలతో కూడినటువంటి జీవన విధానంతో ఉంటే మత్తు పదార్థాలు, మద్యపానం ఈ రెండు ఏలినాటి శనిలో స్వీకరించకుండా నియమనిష్టలతో కూడిన జీవన విధానంతో ఉంటే శని భగవానుడు విశేషవంతమైన అనుకూలవంతమైన ఫలితాల్ని తప్పకుండా ఇచ్చేటువంటి అవకాశాలు కూడా కనబడుతున్నాయి. మీ పురోగవృద్ధి బాగుండబోతుంది.
జీవిత లక్ష్యాన్ని నెరవేర్చుకుంటారు. ఆర్థికపరమైనటువంటి అంశాల్లో కూడా అద్భుతాలు జరగబోతున్నాయి. ఏ ఒక్క వ్యక్తికి రుణగ్రస్తుడిగా ఉండకూడని జీవన విధానం కావాలన్నటువంటి ఆలోచనతో మీరు చేసే ఒక గొప్ప ప్రయత్నం సఫలీకృతమయ్యేటువంటి అవకాశం వందకు వంద శాతం కూడా కనపడుతున్నట్టుగా మనం చెప్పచ్చు.
గురుగారు, మరి ఎటువంటి పరిహారాలను పాటించుకుంటే కొంచెం బెటర్గా ఉంటుంది వీళ్ళకి?
ఎప్పుడైతే మనం అభివృద్ధి బాటలో ఉంటుంటామో నరఘోష, నరదిష్టి, నరపీడ ప్రభావాలు అధికంగా ఉంటూ ఉంటాయి. ప్రత్యేకించి ఏలినాటి శని ప్రభావాలు కూడా తోడయ్యాయి కాబట్టి మేషరాశి జాతకులకి తీవ్రమైనటువంటి నరదిష్టి, నరదిష్టికి నల్లరాళ్ళు కూడా బద్దలవుతాయని మనం చెప్తూ ఉంటాం. మనం అభివృద్ధిలోకి వెళుతూ ఉన్నటువంటి సందర్భంలో నరదిష్టి తగిలినటువంటి సందర్భంలో ఆకస్మికమైన ఉపద్రవాలు రావటం, కొంతకాలం బిజినెస్ ఆగిపోవటం, లేదా చిన్న చిన్న ప్రమాదాల కారణంగా మన పూర్వాంగాలు, చరమాంగాలు, కాళ్ళు, చేతులు విపరీతంగా దెబ్బలు తాకటం, కొన్ని రోజులు కొన్ని మాసాలు మనం కదలలేని స్థితిలో ఉండిపోవటం వల్ల కొన్ని నష్టాలు జరుగుతున్నటువంటి విషయాన్ని మనం చెప్పుకుంటూ వస్తూనే ఉన్నాం. ఇలాంటి సందర్భాలు ఉంటాయి కాబట్టి తప్పనిసరిగా మీరందరూ కూడా మహాకాలభైరవ రక్షని మళ్ళీ ధరింపజేసుకున్న కాలభైరవ స్వామి వారిని ఉపాసన చేసిన, ప్రత్యేకించి నువ్వుల నూనె, నువ్వులు, జమ్మి చెట్టు కొమ్మలతో నవగ్రహ పాశుపతాన్ని కానీ, శని పాశుపతాన్ని కానీ, శని మూలమంత్రంతో ఒక హవనాన్ని కానీ చేయించగలిగితే మేషరాశి జాతకులకి అద్వితీయమైనటువంటి ఫలితం వస్తుంది. ఆరోగ్యపరమైన అంశాలు, ఆర్థికపరమైనటువంటి స్థితిగతుల్లో ఆకస్మికమైనటువంటి ధనప్రాప్తి యోగం ఉంది. మేషరాశి జాతకులకి ఏలినాటి శని మొదలవుతూ ఉన్నప్పటికీ కూడా మీరు ఆందోళన పడనక్కర్లేదు. పరిస్థితులు మీకు సవ్యంగానే ఉన్నాయి. కర్మకారకుడైనటువంటి శని భగవానుడు మీ జన్మ కుండలను అనుసరించి చాలామందికి చాలా మంచి ఫలితాలను ఇచ్చేటువంటి స్థితిగతులు కూడా మీ దైనందిన జీవితంలో చూసే అవకాశం తప్పకుండా కలుగుతుంది.
విద్య, ఉద్యోగం, వివాహం, విదేశీయానం, ఆరోగ్యం, ఐశ్వర్యం, సంతానం, వీటన్నిటికి సంబంధించి సమస్య ఏదైనా కూడా పరిష్కారం కోసం కింద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి కాల్ చేసి గురుగారు అపాయింట్మెంట్ పొందవచ్చు. గురుగారు, గవ్వ ప్రశ్నను అనుసరించి మేషరాశి వారికి విశ్వావసునామ సంవత్సరం ఎలా ఉండబోతుంది, ఇంకా ఎలాంటి పరిహారాలను కూడా పాటించుకోవాలి, ఈ అంశాన్ని తెలియజేసినందుకు ధన్యవాదాలండి.
జై వీరబ్రహ్మ, జై గోవింద బాబాజీ.